ధనత్రయోదశి అంటే హిందువులకు అతిపెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు. దీపావళికి ముందు వచ్చే ఈ పండుగను ఎంతో వైభవంగా జరుపుతారు. అంతేకాదు ఈ రోజున బంగారం కొంటే మంచిదని చాలామంది కొంటూ ఉంటారు. ఈ క్రమంలో పుత్తడి కొనుగోలుదారులకు గుడ్ న్యూస్ ఏంటంటే గత కొన్ని నెలలుగా పరుగులు పెడుతున్న బంగారం ధరలకు స్మాల్ బ్రేక్ పడింది. శనివారం బంగారంపై దాదాపు 3,000 వరకు ధర తగ్గింది. వెండిపై కూడా 13,000 వరకు తగ్గింది. ఇదే ట్రెండ్ సాయంత్రం వరకు కొనసాగింది. ఆదివారం ఉదయం అక్టోబర్ 19న కూడా ఈ ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. దేశీయంగా బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 1,30,860 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల గోల్డ్ 10 గ్రాముల ధర 1,19,950 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 1,72,000గా ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,860 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,950 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 1,90,000 పలుకుతోంది. ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,31,010 రూపాయలు, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,20,100 రూపాయలుగా ఉంది. కేజీ వెండి ధర 1,72,000 పలుకుతోంది. ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,860 రూపాయలు, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,950 రూపాయలుగా ఉంది. కేజీ వెండి ధర 1,72,000 పలుకుతోంది. చెన్నైలో 24 క్యారెట్ల ధర 1,30,370 రూపాయలు, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,950 రూపాయలుగా ఉంది. కేజీ వెండి ధర 1,90,000 పలుకుతోంది. ఈ ధరలు ఆదివారం ఉదయం 10:30 గంటలకు నమోదైనవి. ఈ ధరలు సాయంత్రానికి పెరగవచ్చు, తగ్గవచ్చు. కొనే ముందు మరోసారి చెక్ చేసుకుని వెళ్తే మంచిది.